ఈ నెల 1వ తారీఖున మహిళను అతి కిరాతకంగా 21 కత్తిపోట్లు పొడిచి హత్య చేసి పరారైన ముద్దాయిని ఏసీపీ తిలక్ పట్టుకున్నారు. నందిగామ పట్టణంలోని కేవీఆర్ కళాశాల వద్ద నివసించే మల్లెల దుర్గా స్రవంతితో పట్టణానికి చెందిన ఆర్చి నరసింహారావు కొంతకాలంగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నారు.
పట్టణంలో కేవీఆర్ కాలేజ్ వద్ద ఎన్ఎస్పి కెనాల్ రోడ్లో
ఈ నేపథ్యంలో ఆమెపై అనుమానం, ఆర్థిక లావాదేవీల కారణంగా ఇద్దరి మధ్య ఘర్షణ తలెత్తడంతో 21 కత్తిపోట్లు పొడిచి హత్య చేసినట్లుగా ఏసీపీ తిలక్ వెల్లడించారు.
మల్లెల దుర్గా శ్రవణి అనే మహిళపై సుమారు 21 కత్తిపోట్లు కత్తితో పొడిచి హత్య చేసిన ముద్దాయి పిచ్చి నరసింహ ఎలియాస్ పెద్ద, BC colony, Nandigama town.
ముద్దాయిపై గతంలో 9 కేసులు నమోదైనట్లు, ముద్దాయి వద్ద నుంచి కత్తి, సెల్ ఫోన్, కార్ని సీజ్ చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లుగా ఏసీపీ తిలక్ వెల్లడించారు.
ఇతన గత చరిత్ర అంతా అతని మీద సుమారు 9 కేసులు, out of 9, 8 cases reported in Nandigama police station. Town police స్టేషన్లో 8 కేసులు ఉన్నాయి. అలాగే ఒక కేసు తిరుపతి టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీస్ ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కేసు ఒకటి ఉన్నాయి. All together 9 cases. చనిపోయిన స్రవంతికి ఇతనికి గత కాలం నుండి ఒక సహజీవనం చేస్తున్నారు వీళ్ళు. చేయడము, ఇతని కష్టకాలంలో.